ఆ గేమ్లో నువ్వు గెలవలేకపోయావు, నీకు ఆడడం రాలేదు. అంతేగాని ఇంకా ప్రయత్నించాలి. వాళ్ళతో గేమ్ ఆడితే ఆ గేమ్ని ఎలా విన్ అవ్వాలని తెలుసుకోవాలి. కానీ బంధువులతో తీసుకెళ్ళి మీ ఫ్రెండ్స్తో తీసుకెళ్ళి అక్కడ కూర్చుంటే అప్పుడు నీ సమస్య తీరేదేమో. ఒంటరిగా వెళ్ళి ఎక్కడికి వెళ్ళి నువ్వు సూసైడ్ చేసుకుంటే జస్ట్ నీ శవాన్నిపై అక్కడ నువ్వు ధర్నా చేస్తే ఏమొస్తుంది? పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? ఒక్కసారి ఆలోచించాలి కదా. మీ అమ్మ నాన్న గురించి ఆలోచించలేదా? మీ ఫ్రెండ్స్ గురించి ఆలోచించలేదా? ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, ఏదో నీ ఆధారాలతో నీతో ఉన్న ఎవిడెన్స్తో ఏదైనా చేస్తే నీకు న్యాయం జరిగేదేమో. ఇప్పుడు అన్యాయంగా నీ ప్రాణం పోవాల్సి వచ్చింది. ఇప్పుడు మీ అమ్మ నాన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇది జీవితం. ఓడిపోతే మళ్ళీ ప్రయత్నిస్తావు, గెలుపు మాత్రం ఏదో ఒకటి వచ్చేది. కానీ ఇప్పుడు జీవితం నుంచే వెళ్ళిపోయావు. ఇప్పుడు నువ్వు పూర్తిగా ఓడిపోయినట్టే. ప్రేమిస్తే చావాలనా? అది మనకు రాసి పెట్టలేదు అనుకోవాలి, అంతే తప్ప మనం ఏదో అనుకొని తను లేకపోతే మనం బతకలేమనుకోవడం తప్పు. చాలామంది కూడా లవ్ ఫెయిల్యూర్ తర్వాత ఇంకో జీవితం వెతుక్కొని వాళ్ళ వాళ్ళ జీవితాన్ని ఎలా బతుకుతున్నారో నువ్వు సొసైటీలో చూస్తున్నావు. అంటే మనం ప్రేమించిన అమ్మాయి పెళ్లి చేసుకున్నా కూడా పెళ్లి చేసుకున్న తర్వాత ప్రాబ్లమ్స్ రావచ్చు, ఆ ప్రాబ్లమ్స్ తర్వాత విడిపోవచ్చు, సమస్య ఏదైనా జరగచ్చు. ప్రజెంట్ మనం నడుస్తున్నది జరుగుతున్న దాని గురించి పట్టించుకోవాలి తప్ప తనే కావాలి తనే లైఫ్ అనుకోవడం తప్పు. ఏది శాశ్వతం కాదు. ఒక్కటి ఆలోచించలేకపోయావా? నువ్వు లవ్ చేసిన అమ్మాయికి ఏముంటుంది, నువ్వు పెళ్లి చేసుకున్న అమ్మాయికి ఉంటుంది, what is the different? Different ఏమి ఉండదు కదా. అందరూ అమ్మాయిలే, కానీ నిన్ను అర్థం చేసుకుని నీ లైఫ్లో ఉండే అమ్మాయి కావాలి. కానీ నిన్ను మోసం చేసి చీట్ చేసిన అమ్మాయిని కాదనుకొని నీ లైఫ్ మీద ఫోకస్ చేసింటే బాగుపడేవాడు. మనల్ని కాదన్న వాళ్ళ గురించి ఎప్పుడూ పట్టించుకోవద్దండి. ఎందుకంటే ఏది శాశ్వతం కాదు. జీవితంలో మనకి ఎలా రాసి పెట్టింటే అలా జరుగుతుంది తప్ప మనం వాళ్ళ మీద హోప్ పెట్టుకోవడం చాలా తప్పు. అది ఫ్రెండ్స్ అయినా, తల్లిదండ్రులైనా, లవర్ అయినా, పెళ్ళమైనా. ఎందుకంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతుకుతున్నప్పుడు మనకు నచ్చినట్టు మనం బతకాలి తప్ప వేరే వాళ్ళ మీద హోప్స్ పెట్టుకుంటే మాత్రం తర్వాత ఇలాంటి ఘోరాలు చూడాల్సి వస్తాయి. దయచేసి ప్లీజ్ ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఎవరికైనా అలా అనిపిస్తే దయచేసి మానుకోండి. ఎందుకంటే జీవితం చాలా చిన్నది. మనం పడుతున్న కష్టాల ముందు ఈ ఇబ్బందులు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ప్రయత్నం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అది దక్కించుకునేంత వరకు పోరాడాలి తప్ప ఇలాంటి చిన్న చిన్న వాటికి సూసైడ్ చేసుకుంటే రేపు పొద్దున నిన్ను చూసి ఒకటి ఇన్స్పైర్ అవ్వాలి, కానీ నిన్ను చూసి చీ అమ్మ అనేలాగా అనిపించుకోవడం తప్పు.
దయచేసి మీరు ఆత్మహత్య చేసుకోకండి. ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యని పరిష్కరించుకోండి. దానికి బదులు ఏదైనా ఆన్సర్ ఉంటుంది. ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ఉన్నట్ల మన జీవితంలో కూడా ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ కోసం వెయిట్ చేయండి. మీ జీవితం పైన ఫోకస్ చేయండి. ఎందుకంటే మనం మళ్ళీ పోతే రాము, ఉన్నది చిన్న జీవితం. ఒక్కసారి ఆలోచించండి. జై హింద్.